హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము ఎండ్రకాయలతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ కూర టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీటిని క్లీన్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇవి పట్టుకున్నాయంటే మాత్రం చెయ్యిని ఇంకా వదలనే వదలవు. అమ్మకి మాత్రం ఇవంటే చాలా భయము. అమ్మకి వీటికి ఒక మంచి స్టోరీనే ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ నాన్న అలాగే బాబాయ్ వాళ్ళు రేలుగుంటల దగ్గర పనిచేసేవాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. సమ్మర్ హాలిడేస్ ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళు అక్కడికి. అక్కడైతే పెద్ద ఏరు ఒకటి ఉండేది. అక్కడ ఎప్పుడు చేపలు, రొయ్యలు కానీ ఎండ్రకాయలు కానీ బాగా దొరికేవి. నీళ్లు తక్కువగా ఉండే దగ్గర ఆడోళ్ళు కానీ అందరూ పట్టుకునేవాళ్ళు అక్కడ చేపలు, రొయ్యలు అవి. ఒక రోజు ఏమైందంటే అమ్మ ఇంట్లో పని అంతా చేసేసుకున్న తర్వాత రొయ్యలు పట్టుకొస్తానని వెళ్ళింది. అక్కడ రొయ్యలు పడుతూ ఉంటే అమ్మకు ఒక పెద్ద ఎండ్రకాయ కనిపించిందంట. దాదాపు అది ఒక అర కేజీ పైన ఉంటుంది, అంత పెద్ద ఎండ్రకాయ. అమ్మ ఏం చేసింది, వదిలేసుంటే పోయి ఉంటది కదా అది, దాన్ని పట్టుకోవాలని ట్రై చేసి పట్టుకునింది. అదేం చేసిందంటే అమ్మ చేతికి బొట్టన వేలికి పట్టేసుకుంది దాని గిట్ట. అది వదిలేసింది గిట్టని, గిట్ట మాత్రం అట్లే ఉంది. అమ్మకైతే బ్లడ్ కారిపోతా ఉంది. అమ్మ ఎంత ట్రై చేసినా కానీ దాన్ని ఊడిపించుకోలేకపోయింది. అమ్మ ఏం చేసిందంటే ఇంక చెయ్యి పైకి పెట్టుకొని పరిగిస్తా వస్తుంది నాన్నోళ్ళు ఉండే దగ్గరికి. ఈ మధ్యలో మా బాబాయ్ ఉండి ఆయన చూశాడంట అమ్మ పరిగెత్తేది. పాపం బాబాయ్ ఏంటంటే చాలా భయస్తుడు అన్నమాట. ఆయన ప్రతిదానికి భయపడిపోతాడు. అది కాక అక్కడే దెయ్యాలు ఉంటాయని అట్లా ఉంటాయని చెప్పి ఫస్ట్ నుంచి అనుకుంటూ ఉండేవాళ్ళు. పల్లెటూర్లు అంటే అన్ని నమ్ముతారు కదా. ఆయన ఏమనుకున్నాడంటే ఈమె ఏదో తరుముతుంది పరిగిస్తుంది అని చెప్పి ఆయన అమ్మ కంటే ముందు వేగంగా పరిగిస్తా వస్తున్నాడు. అమ్మ ఒక 50లో పరిగిస్తుంటే బాబాయ్ మాత్రం 100లో పరిగిస్తా నాన్న దగ్గరకు వచ్చేసేసాడు. ఆయన వచ్చి నాన్నకి, అన్న వద్దంటే వదిన రొయ్యలకి పోద్ది, ఆమె ఏదో పట్టేసుకుంది అక్కడ జుడు ఎట్ట పరిగిస్తా ఉందో, నాకైతే భయం వేస్తా, ఆమెకంటే ముందు పరిగించి వచ్చేసాను నేను అని చెప్పాడు. బాబాయ్ ఇవి చెప్పి నాన్న పోయే లోపలికి అమ్మ కూడా వచ్చేసింది. చూస్తే అమ్మకి మోకచేయి దగ్గర నుంచి రక్తం కారిపోతా ఉంది. పైన ఏమో ఎండ్రకాయ గిట్ట అట్లే ఉంది. నాన్న ఇంకా వెంటనే ఒక రాయి తీసుకుని దాన్ని పగలగొట్టి తీసేసి అమ్మకంతా కట్టుకట్టిన తర్వాత అప్పుడు అడుగుతున్నాడు బాబాయ్ ఏంటంటే, నువ్వు చెప్పాలి కదా నాకు, నన్ను ఎంటకాయ పట్టుకుందని నువ్వు ఆ విధంగా పరిగిస్తే నేను ఏమనుకోవాలా, నాకు భయం వేసినే అని తిరిగి ఈయనే అడుగుతున్నాడు మళ్ళీ. పాపం అప్పటి నుంచి ఇప్పటిదాకా అమ్మకి ఎండ్రకాయలు అంటే మాత్రం చాలా భయము. నాన్న ఈ విధంగా గిట్టెలో ఇవన్నీ ఒలిచిస్తే తర్వాత క్లీన్ చేసుకుని కూర చేస్తుంది. ఎండ్రకాయల్ని మనము నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత వాటిలో ఉప్పు పసుపు వేసుకొని వాటిని ఉడకబెట్టుకోవాలి. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. పొయ్యి మంటేసుకొని వీటిని పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకనిద్దాము. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి బాగా కలనెత్తుకోవాలి వీటిని. వీటిలో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది మనం వేయకపోయినా కానీ, అదంతా ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి.
వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీంట్లో కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలి కొంచెం. ఇప్పుడు పులుసు కోసము మనం తీసుకున్న ఎండ్రకాయలు 1 కేజీ పైనే ఉంటాయి. ఒక 50 గ్రాముల దాకా చింతపండు తీసుకొని బాగా పిసుక్కొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా వాటర్ ఏం లేకుండా ఇంకిపోయిన తర్వాత ఇవి దించి పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పొయ్యి మీద ఇంకొక పాత్ర పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసము ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, కొంచెం పట్ట, కొన్ని లవంగాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి వాటిని. మిరియాలు మాత్రం ఖచ్చితంగా ఒక స్పూన్ తీసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం నీచు వాసన ఉంటాయి కాబట్టి అదేం లేకుండా ఉండాలంటే కొన్ని మెంతులు, మిరియాలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు అదే పాత్ర పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకుందాము. ఒక 100 గ్రాముల దాకా నూనె పడుతుంది. ఈ కర్రీలోకి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ తిరుగుమాతలో కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే 2 ఎర్రగడ్డలు కూడా ముక్కలు చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఈ లోపల మనము ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోకి తగినంత మిరప్పొడి వేసుకోవాలి. మిరప్పొడి కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మిరప్పొడి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలనెత్తేసుకోవాలి. ఇప్పుడు తిరుగుమాతలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము చింతపండు పిసుక్కొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పులుసు అంతా దీంట్లో పోసేసుకోవాలి. ఉప్పు పసుపు అయితే మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు, లేదా కూర ఉడికేటప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు తిరుగుమాతలోకి కట్ చేసి పెట్టుకున్న ఒక 3 టమాటాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
టమోటాలు బాగా వేగిపోయిన తర్వాత మనము పులుసుని తిరుగుమాతలో పోసేసుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని దీంట్లో ఒక మామిడికాయని ముక్కలు చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకుందాము. బాగుంటుందండి మామిడికాయ వేసుకుంటే. ఇవంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇప్పుడు మనము వేపి పక్కన పెట్టుకున్న మసాలా దినుసుల్ని మెత్తటి పౌడర్ దంచుకుందాము. ఇప్పుడు ఈ పొడిలో 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా దంచుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది తెల్లగడ్డది. రాగి సంగటి అయితే మాత్రం దీనికి బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది ఈ పులుసుతో. ఈ విధంగా బాగా ఉడికి పులుసు దగ్గర పడిన తర్వాత మనము దంచి పెట్టుకున్న మసాలాలు మొత్తం వేసేసుకోవాలి. చూసారు కదా, మన పులుసు అయితే మాత్రం రెడీ అయిపోయింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మ చేసిన ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామందికి ఎండ్రకాయలు అంటే అసలు ఇష్టం ఉండదు కదా, మీకు ఇష్టమో లేదో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవైతే మాత్రం మా ఇంట్లో మాత్రం ప్రతి ఒక్కరికి చాలా ఇష్టము. ఇది పులుసు ఒకటే కాదండి, వీటితో మసాలా పెట్టి వండుకున్నా కానీ ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి.
మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి విలేజ్ ఎన్విరాన్మెంట్లో చేసిన వంటలు ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూ ఉంటాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.